ప్రభుత్వాలు, అందులో తెలుగుదేశం పార్టీ యొక్క పాత్ర అనేటువంటి అనేక విషయాల గురించి మనం ఆలోచించినప్పుడు ఆలోచించినప్పుడు రాజకీయ అవగాహన ఉన్న ప్రతి ఒక్కరు కూడా అనేక విషయాలు అవగతమవుతాయి. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ పుట్టింది నందమూరి తారక రామారావు గారిని ఆధ్వర్యంలో, నేతృత్వంలో, నాయకత్వంలో పంతొమ్మిది వందల అరవై మూడులో అధికారం అనేది కొందరికే అనేటువంటి భావన ఉన్నటువంటి సందర్భంలో అరకొరగా ఇతర అల్పసంఖ్యాక వర్గాలు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, దళితులు కావచ్చు, అరకొరగా ఎర్రచూపి ప్రధానమైనటువంటి శాఖలన్నీ కూడా రెవెన్యూ, హోము, స్పీకర్ లాంటివన్నీ కూడా కేవలం ఒక సామాజిక వర్గానికి అవకాశాలు ఇచ్చేటువంటి దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఆనాటి పార్టీని నందమూరి తారక రామారావు గారు కూకటివేళ్లతో పెకలించి ఈ రాష్ట్రంలో, ఉభయ ఆంధ్రప్రదేశ్లో ఆనాటి అనేక రకాలుగా ఉన్నటువంటి ఇబ్బందులు కలిగించి సామాజిక పరంగా అనేక రకాలుగా అవకాశాలు ఇచ్చిన విషయాన్ని మనం గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఆలోచనతో ఈ రాష్ట్రంలో మతాతీత లౌకికవాదిగా, సమతాభావంతో కుల మతాలకు అతీతమైనటువంటి పార్టీగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని దేశంలో ఈ యొక్క ప్రాముఖ్యతను నెలకొల్పాలని చెప్పి అన్నిత్యం పరితపించినటువంటి అనేక సంఘటనలు మన కోకొల్లలుగా ఉన్నాయి. అందులో భాగంగా మచ్చుతునకగా కూడా మనం చెప్పుకోవచ్చు. మనం ఒకటి ఆలోచించాలి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు సెక్యులర్గా అయినప్పుడు కొన్ని మతతత్వ పార్టీలకి కొన్ని సందర్భాల్లో మద్దతు ఇస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. కారణం, మనం ఈడ బతకాలి. అదేవిధంగా కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మనం సఖ్యతతో ఉండి కక్ష సాధింపు ధోరణితో వాళ్ళు వ్యవహరించకుండా, భారతదేశం మతాతీత లౌకిక దేశం, ఇక్కడ అనేక విభిన్న జాతులు, మతాలు, కులాలు ఉన్నప్పటికీ కూడా మనం జాతి కోసం, దేశం కోసం సమిష్టిగా ఈ ఫెడరల్ స్ఫూర్తికి మనం స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి దీనికి మద్దతు ఇస్తూ ప్రభుత్వాన్ని నడపాలి. అందులో భాగంగానే ఎక్కడే కానీ ఎవరితో మద్దతున్నా, ఎవరితో కలిసినా, ఎవరితో కలవకపోయినా కూడా ముస్లిం మైనార్టీలకి దేశంలో ఎక్కడ ఏం జరిగినా కూడా తన నోరు విప్పి అనేక సందర్భాల్లో ప్రతిఘటించినటువంటి చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని ముస్లిం మైనార్టీ సోదరులు అనునిత్యం గుర్తుపెట్టుకోవాలి. దానివల్ల అనేకమైనటువంటి నష్టాలు, కష్టాలు కలిగి ఉండొచ్చు, అధికారాన్ని కోల్పోయి ఉండవచ్చు. మరి ఎన్ని ఇబ్బందులు పడినా కూడా రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుంటూ లౌకిక వాదాన్ని ఎప్పటికప్పుడు రక్షణ కల్పిస్తూ దానికి బాధ్యత తీసుకుంటూ దేశంలో జరిగిన అనేక సంఘటనల్లో తన వంతుగా కర్తవ్యాన్ని నిర్వర్తించిన చంద్రబాబు నాయుడు గారు నాడు నేడు రేపు కూడా సెక్యులర్ వాది అని చెప్పి ఈ వేదిక ద్వారా ఉన్నటువంటి పెద్దలందరి సమక్షంలో కూడా మనం అందరం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రభుత్వ పరంగా ముందుకు సాగుతున్నాం. అందులో బయట వచ్చిన వ్యక్తులంతా కూడా అనేక సందర్భాల్లో అన్ని కూడా మాట్లాడాల్సినవి మీకు వివరించేటువంటి సందర్భం కూడా ఉంది. ఒక వ్యక్తిగా, ఈ జిల్లా వాసిగా నేను కూడా ఒక సెక్యులర్ సిద్ధాంతాలు కట్టుబడి ఉన్న వ్యక్తిగా అనేక సందర్భాల్లో మీకు కూడా గుర్తు చేయాలనుకున్నాం. ఎందుకంటే జిల్లా ముఖ్య కేంద్రం మన నియోజకవర్గ సదస్సు కాబట్టి. మీరు కొన్ని దశాబ్దాల కిందట పోయినప్పుడు తలుపులలో ఒక మత కలహాలు చెలగరగినప్పుడు ఆనాడు కదిరిలో ఉన్నటువంటి నిజాం అలీ మాజీ మంత్రి గారికి నాకున్నటువంటి సాన్నిధ్యం వల్ల ఆనాడు నేను సద్భావన రథయాత్ర తలుపులలో స్టార్ట్ చేసి జిల్లా వ్యాప్తంగా హిందూ ముస్లింల కోసం మనం బాయి బాయి అని చెప్పి సద్భావన రథయాత్ర చేసినటువంటి సంఘటన కూడా పెద్దలకు గుర్తుంటుంది. అంతేకాకుండా నగరంలో మనకు ప్రధాన కుడిలో సప్తగిరి సర్కిల్లో వినాయక చౌక్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. అది ఆ సర్కిల్ అనేటువంటిది అన్ని కులాలకి మతాలకి సంబంధించింది, ఇది ఉండ ఉండకూడదని చెప్పి ప్రయత్నం చేశాం. మళ్ళీ అదేవిధంగా చాంద్ బాషా గారు పైకి రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా గిల్డా సర్కిల్ స్కూల్ దగ్గర మరి చాందినీ చౌక్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. నేను ఆలోచించాను, అనంతపురంలో హిందూ ముస్లింలు సోదరభావంతో మనమంతా కూడా మెలుగుతున్నాం. రాజకీయ నాయకులు మరి కపట నీతితో కులాల పేరుతో మతాల పేరుతో మనల్ని చీల్చి విభేదాలు సృష్టించి మతపరంగా ఏమైనా విద్వేషాలు రగిలితే మనం రాజకీయంగా పబ్బం గడుకోవచ్చు. మన యొక్క స్వార్థం కోసం కులాలు మతాలు నాశనమైనా పర్వాలేదు, మానవత్వం మంట కలిగినా పర్వాలేదని చెప్పి కుటిల కపల కపట నీతితో చేసేటువంటి ఆ దురగతాల్ని పసిగట్టి మనం ఆ రోజు ముస్లిం మైనార్టీ సోదరులు పిలిపించి వాళ్ళని కూడా పిలిపించాము. అయ్యా మీరు ఒక పని చేద్దాం, ఈ వినాయక చౌక్ తీసేసి వ్యక్తి పేరు పెట్టుకోండి, అదేవిధంగా చాందిని చౌక్ను కూడా తీపిచ్చే బాధ్యత నేను తీసుకుంటాను, అక్కడ అబుల్ కలాంని పెడతామని చెప్పి ముస్లింల తరఫున నేను మాట్లాడి వినాయక చౌక్ తీసేసి అక్కడ తిలక్ది పెట్టడం, అదేవిధంగా గిల్లా స్కూల్ దగ్గర మనం తీసి పడేసి ఆ రోజు కూడా అక్కడ అబుల్ కలాం అనేటువంటి మహోన్నత విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని కూడా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాం. అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్గా చాలామంది నా మీద కొన్ని మతతత్వ పార్టీలు కూడా పాంప్లెట్లు వేశాయి, మసీదులకు స్థలాలు ఇచ్చాడు, అదేవిధంగా ఇది తప్పు అని చెప్పి నేను ఒకటి అడిగాను. ఇతర మతస్థులు మందిరాలకు అడిగినప్పుడు ఇచ్చిన తప్పు లేనప్పుడు మసీదులకు ఇస్తే తప్పేంటని చెప్పి చట్టబద్ధతతో నాలుగు చోట్ల మసీదులు కూడా మున్సిపల్ స్థలాన్ని కూడా గతంలో కేటాయించాం. ఈ విధంగా చెబుతూ పోతుంటే మతాతీత లౌకికవాదులుగా మనం చెప్పుకోవడం కాదు, చేతనేంత చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ కోవలో ఈ నడక నగరాన్ని అదేవిధంగా ఈ జిల్లాని మనం నడపాల్సిన బాధ్యత, మనం ఆ విధమైనటువంటి పద్ధతిలో సహకరించాల్సిన బాధ్యత జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ నేతల మీద ఉంది. అందులో మతాధిక మతాతీత లౌకికవాదాన్ని విశ్వసించే ఏ వ్యక్తి అయినా కూడా సెక్యులర్ భావాలు ఉన్నప్పుడు దేశ పౌరుడిగా అందరినీ గౌరవించాలి, ఆ కోవలో పయనించాలి. అందుకు నేను నాడు నేడు రేపు కూడా కంకణబద్ధుడై ఉంటానని చెప్పి మీ అందరి ముందు కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే బలహీనులు ఎక్కడుంటారో రాజకీయ నాయకుడు బలవంతుల మీద పోరాడి బలహీనులకి మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత రాజకీయ నాయకుడి మీద ఉంది. బలవంతులకి తల ఒగ్గి ఈ సమాజంలో భయపడి బలహీనుల పట్ల పోతే మాకు బలవంతుల నుంచి ప్రమాదం వస్తుందని భయపడేవాడు రాజకీయ నాయకుడు కాదు, ప్రజాసేవకుడు కాదు. అది పూర్తిగా నేను జీర్ణించుకున్న వ్యక్తి నా నినాదాన్ని అనేక సందర్భాల్లో నగరంలో చూశారు ఐదేళ్లలో. ఎందుకంటే చాలా మంది కూడా తేలాల్సిన అవసరం ఉంది. పదే పదే గాంధీ బజార్ విశాలం చేసింటే బాగుండేది కదా అని నేను ఒకటే మనవి చేస్తున్నా. ఎందుకు చేయలేకపోయామనంటే ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నటువంటి ఫరూక్ గారికి కానీ లేదా చట్టసభల్లో పనిచేసినటువంటి షరీఫ్ గారికి కానీ ఆలోచించినప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఎవరైనా రహదారుల్లో సొంత స్థలాలు పోయినప్పుడు ఇంత శాతం అధిక మోతాదులో నష్టపరిహారం కలిగించాలి. ఆనాటి ప్రభుత్వంలో కోటి ఇరవై వంద ఇరవై కోట్లు తెచ్చామని పేపర్ ద్వారా తీసుకొని వచ్చారు. వంద అరవై కోట్లు జీవోల ప్రకారం ఉండడం కాదు, దీన్ని పూర్తిగా అమలు కావాలంటే గాంధీ బజార్లో చిన్న చిన్న దుకాణాలు పెట్టుకున్నటువంటి గోల్డ్ స్మిత్స్, అదేవిధంగా రకరకాల వాళ్ళు ఉన్నారు. ఈరోజు బెంగళూరు పోతే ఆర్టీ నగర్ కానీ మల్లేశ్వరంలో కానీ చాలా చోట్ల కూడా చిన్న చిన్నటువంటి గల్లీలు ఉన్నాయి. ఇది గాంధీ బజార్కి ప్రత్యామ్నాయంగా వేరే రోడ్లు వేస్తామని చెప్పి ఎమ్మెల్యేగా నేను చెరువు కట్ట మీద రోడ్డు వేయించింది వాస్తవం కాదా? తాడిపత్రి నుంచి పోయేటువంటి వాళ్ళకి అహర్నిశలు శ్రమించి ఒక బైపాస్ మాదిరి రోడ్డు వేసాం. అదేవిధంగా అనంతపురం చెరువు కట్ట నుండి ఎన్టీఆర్ పేరుతో బస్ స్టాండ్కి రోడ్డు తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసి మున్సిపల్ చైర్మన్గా ప్రయత్నం చేసిన తర్వాత ఎన్నికలు ఓడిపోయిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలు అంటే రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అతిగతి లేదు. ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు ఆ రోజు ఎంపీగా పనిచేశాడు. అదేవిధంగా ఆ రోజు వీళ్ళ రాష్ట్రంలో కేంద్రంలో వీళ్ళ ప్రభుత్వం ఉంది. దాన్ని ఊసుకే ఊసెత్తనటువంటి వ్యక్తులు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పదకొండు కోట్ల రూపాయల నష్టపరిహారం చెక్కులు ఇచ్చి అవినీతికి తావు లేకుండా ఎన్టీఆర్ మార్క్ని గుత్తి రోడ్డు వరకు తీసుకొని వచ్చామా కాదా మనం చేస్తున్నా. ఈరోజు ఎమ్మెల్యే గారికి ఒక సవాల్ విసురుతున్నా. ఆ రోడ్డు బస్ స్టాండ్ వరకు ఉంది, అటువైపు రోడ్డు అయింది, ఇటువైపు రోడ్డు అయింది. మధ్యలో ఓపెన్ ఉన్నటువంటి ఆయన బిల్డింగ్ ఆయన అభ్య అభ్యంతరం చేశాడు, కోర్టు ద్వారా స్టే తీసుకొని వచ్చాడు. మరి నాలుగున్నర సంవత్సరాలు అయిపోయి రేపు ఎన్నికలు పోతా ఉన్నాం. నీవు అదొక్కటి క్లియర్ చేస్తే మొత్తం రోడ్డు కూడా పూర్తి అవుతుంది. నీ చేత కాదు, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేసి మనం బస్ స్టాండ్ వరకు కూడా రోడ్డును వేసుకుంటామని చెప్పి మనం చేస్తున్నాం. ఈరోజు గుత్తి రోడ్డు, సుభాష్ రోడ్డు కూడా పదే పదే చెప్తున్నాడు నేను తెచ్చానని. మీ అందరూ కూడా ఒకటి మనవి చేస్తున్నా, ఎందుకంటే సాక్ష్యాధారాలతో ఉండాలి. ఈయన ఎప్పుడైనా ఎమ్మెల్యే అయిన తర్వాత ఢిల్లీకి పోయి గడ్కరీ గారినో వెంకయ్యనాయుడు గారినో కలిశాడా?
ఎక్కడైనా ఈయన ఉత్తరాలు రాశాడా? మనం ప్యాంప్లెట్ ఇంటింటికి పంచాం, గడ్కరీ గారు కలిసాం, వెంకయ్యనాయుడు గారు కలిసాం, ఆ రోడ్లు మేము తీసుకొని వచ్చాం, ఎన్నికలు వచ్చాయి కాబట్టి టెండర్లు ఆపారు, ఆ ప్రణాళిక అంతా మాదే అని చెప్పి పదే పదే చెప్పాం. ఆయన లేదు నేను తెచ్చానని. ఒకప్పుడు ఎంపీగా రాష్ట్రంలో కేంద్రంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు తెచ్చేటువంటి సాహసము కానీ లేదా ఆ రోజు చేసేటువంటి ప్రయత్నం చేయలేదు అంటే ఆ రోజు చేతగాల ఈ రోజు కేంద్రంలో బీజేపీ ఉంటే ఈయన ఎమ్మెల్యేగా ఉంటే ఎంపీకి సంబంధం లేకుండా నేను పోయి తీసుకొని వస్తున్నా అంటున్నాడు. మనం అందుకనే చెప్పాం సాక్ష్యాధారాలు ఇవ్వు అని. అదే కాదు, మనం ఒకటి ఆలోచించాలి. ఈ నగరంలో మున్సిపల్ చైర్మన్గా నేను లేనప్పుడు కళ్ళల్లో ఎవరు ఊహించని రీతిలో సూర్యానగర్ రోడ్డు లేకపోతే ఈరోజు అనంతపురం పరిస్థితి ఏంటి అని చెప్పి ఒకసారి ఆలోచించండి. బస్ స్టాండ్ నుంచి గుత్తు రోడ్డుకి రోడ్డు లేకపోతే ఈరోజు మన పరిస్థితి ఏంటి అనేది, నీలం సంజీవ్ రెడ్డి గారి ఇంటి పక్కన నుంచి జన్మభూమి రోడ్డు లేకపోతే పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఎయిటీ ఫీట్ రోడ్డు మనం ఇక్కడ శ్రీనగర్ కాలనీలో వేసిన రోడ్లు, అదేవిధంగా కలెక్టర్ ఆఫీసు రకరకాలుగా కొత్త రోడ్లను నిర్మించాం. ఈయన తండ్రి ఈయన ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మచ్చు తునక్కి ఒక కొత్త రోడ్డును అనంతపురంలో వేశారా? అప్పుడు ఈయన వారు ఈ రెండు రోడ్లు నేను తెచ్చానంటే మనం విశ్వసిస్తామా? మీరందరూ కూడా ప్రజలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అదొకటే కాదు, మీరందరూ కూడా మనం చేస్తున్నాం. ఒక శాసనసభ్యుడు ఎవడైనా ఎన్నికైతే, పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే శాసనసభలో ప్రజల పట్లాన ఒక్కసారన్నా శాసనసభలో మాట్లాడా? నేను ఎనభై సార్లు మాట్లాడేవాడిని కూడా చూపించాను. పార్లమెంట్లో ఒక్క రోజు కూడా నోరు మెదపలా, శాసనసభలో నోరు మెదపలా. ఇప్పుడు ఈయన శాసనసభ్యుడిగా ఎన్నికైతే మళ్ళీ నేను ప్రజల పక్షాన ఉంటానంటే రోజు జీతం ఇచ్చి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి జీత భత్యాలు ఇచ్చి మనం కూర్చోబెడితే శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడని వ్యక్తి మరి నేను ఇవన్నీ కూడా సాధించానంటే విశ్వసించాలో లేదో మీరు ఒక్కసారి ఆలోచించాల్సిగా కోరుతున్నా. అంతేకాదు, మనం కూడా ఆలోచించాలి. మేమంతా కూడా సెక్యులర్ వాదులు అంటున్నారు. ఈ అనంతపురం పుట్టినప్పటి నుంచి, నాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి, లేదా మనందరూ కూడా తెలివితేటల నుంచి ముప్పై నలభై శతాబ్దాలుగా దశాబ్దాలుగా యాభై అరవై ఏళ్ళుగా ఒక్కసారి ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో ఒక ముస్లింకి కానీ లేదా బలిజ కులాలకు కానీ ఇతరత్ర బీసీలకు కానీ శాసనసభ సీట్ ఇచ్చారా? చరిత్రలో మీరు ఒక్కసారి పోండి. కేవలం మూడు నాలుగు కుటుంబాలే ఎమ్మెల్యేలుగా వాళ్ళు వాళ్ళ సంతతున్నారే తప్ప ఎవరు కూడా అవకాశం ఇవ్వలే. అదే తెలుగుదేశం పార్టీలో రెండు పర్యాయాలు ముస్లిం మైనార్టీలకి టికెట్లు ఇచ్చారు. అదేవిధంగా నాలుగు సార్లు, ఒకసారి ప్రత్యక్ష ఎన్నికల్లో మున్సిపాలిటీకి, మూడు సార్లు ఎమ్మెల్యేలకి మనం ఇక్కడ బలిజ కులానికి ఇచ్చారు. ఒకసారి సిపిఐకి ఇస్తే బీసీకి ఆ తెలుగుదేశం పార్టీ సీటు వదులుకొని ఇచ్చామంటే ఏడు పర్యాయాలు ఇతర సామాజిక వర్గాలకు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడుది. మీరు చరిత్రలో ఎప్పుడైనా సరే అనంత వెంకటరామిరెడ్డి కుటుంబం, అంతోన్ రెడ్డి కుటుంబం, అదేవిధంగా నీలం సంజీవ రెడ్డి గారి కుటుంబం, అదేవిధంగా గురునాథ్ రెడ్డి కుటుంబం, వీళ్ళు తప్ప ఎప్పుడైనా ఒక సీట్ ఇచ్చారా? ఈ నేడైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటే లేదు. పదే పదే చెప్తున్నారు మేయర్ ఇచ్చామని. మీ అందరూ కూడా గుర్తుంటుంది, మున్సిపల్ ఎన్నికల్లో నేను తిరిగి ఇల్లు ఇల్లు తిరుగుతున్నా. గుల్జార్పేటకు వచ్చినప్పుడు ఒక హసీనా అనే ముస్లిం మైనార్టీని అమ్మాయిని కార్పొరేట్కి పెట్టాం. ఆడ ముస్లింలు అడిగాడు మాకు అవకాశం అంటే, అక్కడికక్కడే మాకు మేయరు అవకాశం ఇవ్వండి, గెలిపించండి, మేయర్ని మేము ఈ తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిగా చేస్తాం, గెలిపిస్తామంటే దానికి భయపడి వాళ్ళు మేయర్గా వసీంకి ఇచ్చారే తప్ప ఇతరత్ర కాదు. నేను ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత నిర్ణయం తీసుకున్నారు తప్ప అంతకుముందు ముస్లిం మైనారిటీకి మేయర్గా ఇస్తామని ఎక్కడైనా చెప్పారా? ఒక్కసారి అందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి మనం చేస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వ నిధులు, ఈరోజు గుల్జార్పేటలో ముస్లిం ఒక మసీదు ఉంది, యాభై లక్షలు. ఆ రోజు ఫరీద్ గారు వీళ్ళంతా కూడా ఉన్నప్పుడు మైనార్టీలో రఘునాథ్ రెడ్డి మంత్రినప్పుడు కొట్లాడి డెబ్బై లక్షలు కావాలంటే యాభై లక్షల రూపాయలు ఈరోజు గుల్జార్పేట మసీదు డబ్బులు ఇచ్చాం. అదేవిధంగా యాభై లక్షలు ముస్లిం మనం అనేక మసీదులకి మరమ్మతులు కావాలంటే ముప్పై లక్షలు జీవోలు తీసుకొని వచ్చాం. ఈ విధంగా ముస్లిం మైనార్టీలకు లోన్లు కానీ, అదేవిధంగా మైనార్టీ డిపార్ట్మెంట్లో తాజు ఉంటే అనునిత్యం ఏమైనా ముస్లిం చేయాలంటే చెప్తామని చెప్పి ఒక ప్రతినిధిని పెట్టి ప్రతినిత్యం ముస్లిం మైనార్టీల కోసం రకరకాలుగా సంక్షేమ పథకాలు తీసుకురావడానికి మనం ప్రయత్నం చేశాం. ఈ విధంగా ఒక మతాతీత లౌకికవాదిగా, ఒక దేశ పౌరుడిగా ఫెడరల్ స్ఫూర్తికి దెబ్బ తినకుండా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా శాసనసభలో ఎనభై సార్లు వివిధ సబ్జెక్టుల మీద మాట్లాడ్డాం. మరి అలాంటి పరిస్థితులు కూడా మీరందరూ కూడా మతాతీత లౌకిక వాదులందరూ కూడా ఆలోచించండి. నేను ఎప్పుడు కూడా బలహీన పట్ల, బలహీన వర్గాల పట్ల, అల్పసంఖ్యాక వర్గాల పట్ల, దళితుల పట్ల వాళ్ళ ప్రతినిధిగా భవిష్యత్తులో ఉంటానని చెప్పి మనసా వాచ కర్మేణ మీకు తెలియజేసుకుంటూ, ఎక్కడ అన్యాయం జరిగినా బలహీనుల పట్ల ఎవరు పెత్తందారులు కానీ లేదా మా పార్టీలో సొంతం ఉన్నటువంటి దౌర్జన్య పరుల శక్తులు కానీ చేసినా కూడా అనేక సందర్భాల్లో అడ్డుకున్నాం. ఐదేళ్లలో మీరు ఒకసారి ఆలోచించండి, ఇన్స్పెక్టర్లు నగరంలో నా సామాజిక వర్గం సంబంధించిన ఒక్క ఇన్స్పెక్టర్ నేల ప్రతిసారి ముస్లిము, బలిజ, దళిత లాంటి అనేక కులాలు అవసరం వస్తే రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా సీఏలుగా అధికారులుగా పోస్టింగ్ ఇచ్చాం. ఐదేళ్లలో నా మీద అనేక ఒత్తిళ్లు వచ్చాయి, కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ సామాజిక వర్గం వాళ్ళు ఇక్కడ ఉండకూడదని చెప్పాం. ఈ రోజు పోలీస్ అధికారులు కానీ ఇతర ఉద్యోగస్తుల్లో ఎవరు ఉంటున్నారో మీరందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోండి. అంటే కేవలం చెప్పడం కాదు, ఆచరణలో ఎవరు చేస్తున్నారనేటువంటి విజ్ఞత, ఆ యొక్క ఆలోచన మన అందరూ కూడా తీసుకుంటే వాస్తవాలన్నీ కూడా తెలుస్తాయి. ఇది మీరందరూ కూడా ప్రజలకు తెలియాల్సిన బాధ్యత అని చెప్పి మనం చేస్తున్నా. ఒక రాజకీయ నాయకుడు కులంతోనో మతత్వంతోనో ఎమ్మెల్యేగా, ఎంపీగా ముఖ్యమంత్రి కాలేడు. చంద్రబాబు నాయుడు గారు ఒక ఎమ్మెల్యేగా లేదా ముఖ్యమంత్రి కావాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఓట్లేస్తే తప్ప కాదు. నేను అనేక సందర్భాల్లో చెప్పా, ఒక డాక్టర్ దగ్గరికి మనం ఇంట్లో పిల్లవానికి రోగం వస్తే ఆ వైద్యుని దగ్గర పోయేటప్పుడు మన సొంత కులస్తుడో మతస్థుడో పనికిమాలిన డాక్టర్ ఉంటే మంచి డాక్టర్కి మన పిల్లల్ని తీసుకుపోతామా, పనికిమాలిన డాక్టర్ దగ్గర తీసుకుపోతామా? అదేవిధంగా పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయుడు మన పిల్లలకి ఏదైనా కావాలనుకుంటే మనం వాళ్ళ పాఠాలు చెప్పేకి ఆ ఉపాధ్యాయుని దగ్గర పోతున్నామా? మంచి మన కులస్తుడు కానాడు ఏదైనా బాగా చెప్తా ఉంటే వాడిని ఆఫ్ చేసుకుంటామా? మీరు ఒకసారి ఆలోచించండి. వైద్యుల చికిత్స కోసం డాక్టర్ దగ్గరికి ఏ విధంగా పోతాం, అటు పోతాం. అదేవిధంగా రక్తం కావాల్సినప్పుడు కులం మతం చూడం, అది రక్తం కావాలా ప్రాణాపాయ స్థితికి పోవాలని. ఈ విధంగా వాటి కోసం కులం మతం చూడం. ఐదు సంవత్సరాలు పరిపాలించేటువంటి ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రులకి కులాలు మతాలు చూస్తే ఈ రాష్ట్రం దేశం విచ్ఛిత్తికి దారితీయదా? మీరు మంచి పరిపాలకుడు కావాలి, ప్రజాసేవకుడు కావాలి. ఆలోచన మార్గంలో అందరూ కూడా పయనిస్తే దేశం సుభిక్షంగా ఉంటుంది. దీన్ని మీరు మనసా వాచ కర్మేణ మనందరం కూడా ఆలోచించుకొని ప్రజల్లో వివరణ చేయాల్సిన బాధ్యత, ఎన్నికలు వస్తున్నాయి, చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి మనం చేస్తున్నాం. తప్పకుండా వేదిక మీద షరీఫ్ గారు ఉన్నారు, ఫరూక్ గారు ఉన్నారు. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఏ వర్గానికైనా అన్యాయం జరిగితే భవిష్యత్తులో తప్పకుండా ఆ యొక్క వర్గాలకి ఈ నియోజకవర్గంలో మంచి జరగడానికి, ప్రయోజనం కలగడానికి, పార్టీ పరంగా గుర్తించడానికి, పార్టీ పరంగా అధికారం రావడానికి నేను తప్పకుండా వెంట ఉండి చేస్తానని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, చాలామంది వక్తలు మాట్లాడాలా, అందుకనే పేరు పేరున నాకు అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఏ ఈరోజు కూడా ఇరవై ఇరవై ఐదు మంది ముస్లిం మైనార్టీస్ సెకండ్ డివిజన్ నుంచి జాయిన్ కావాలన్నారు. ఈ స్పీచ్లన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ చేరికలు కూడా చేద్దాం. మీరు ఒకటి ఆలోచించండి, మంచి కోసం పనిచేద్దాం, చెడును తుంచుదాం. కొంతమంది చాలామంది చూస్తుంటాం, ఎన్నికలు వస్తానే మూడు నాలుగు మాసాల ముందు పార్టీ గుర్తొస్తుంది. నాలుగున్నర సంవత్సరాలు కులాలు మతాలన్నీ పక్కన పెట్టి పార్టీ కోసం కేసులు పెట్టించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు ఒక్కొక్కరి మీద పది పదిహేను కేసులు ఉన్నాయి. అదేవిధంగా కోర్టుల చుట్టూ తిరగాలి, అడ్వకేట్లతో మాట్లాడుకోవాలి. అర్ధరాత్రప్పుడు మహిళల ఇళ్ల మీద కూడా పోలీసులు వచ్చి దాడులు చేసే సంఘటనలు ఉన్నాయి. అంటే పార్టీ కోసం, ప్రజల కోసం, ప్రభుత్వ వ్యతిరేక విధానాన్ని చాటిన దానికోసం తెలుగుదేశం పార్టీని రక్షించుకోవడం కోసం పనిచేసిన వ్యక్తుల్ని పార్టీ కూడా మర్చిపోకూడదు. కానీ కేవలం మేమేదో చేశామంటే సరైనది కాదు. అదేవిధంగా ఈ నగరంలో మనం మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలా, ఒక రాజ్యసభ సభ్యుడు ఇవ్వాలంటే షరీఫ్ గారికి ఫరూక్ గారికి బాగా తెలుసు, వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెడితే తప్ప ఆ రాజ్యసభ సీటు రావాలంటే అంతమైనటువంటి పరిస్థితి. లాల్ జాన్ బాషా గారు కావచ్చు, మన నగరంలో ఉన్నటువంటి సైఫుల్లా గారికి కావచ్చు, చిల్లి గవ్వ లేకుండా అర్ధరాత్రి వేళ పిలిచి రాజ్యసభ ఇచ్చినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈ దేశంలో రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కావాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారికి సజెస్ట్ చేసి, లేదు రాష్ట్రపతిగా అతను ఉంటే బాగుంటుందని చెప్తే, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఉన్న వాజ్పేయి గారిని ఒప్పించి రాష్ట్రపతి కావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైన కారణం. తెలుగుదేశం పార్టీ కూడా ప్రధానమైనటువంటి భూమిక పోషించిన నగ్న సత్యాన్ని కూడా మనం మరవకూడదని తెలియజేస్తూ ఈ విధంగా చెబుతుంటే కోకొల్లలుగా ఉన్నాయి. వీటన్నిటి కూడా రాబోయే కాలంలో ఎన్నికల సమరంలో మనం ఆ వైఎస్ఆర్సీపీ యొక్క దురాఘాతాల్ని, దౌర్జన్యాల్ని, అదేవిధంగా మైనారిటీ మీద జరుగుతున్నటువంటి అనేక ఉదాంతాల్ని వెలికి తీసి ప్రజలకు చాటి చెప్పి ముందుకు పోదాం. మీరు మిమ్మల్ని అందరూ కూడా ముక్త స్థానంతో మైనార్టీ సోదరులు అభ్యర్థిస్తున్నా, మీలో ఒకటిగా ఆ రోజు ఉన్నా, ఈ రోజు ఉన్నా, భవిష్యత్తులో కూడా ఉన్నా, అంత ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వస్తే రేపు ఎన్నికల్లో గెలిచినా కూడా దాన్ని త్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా, మీ పక్షాన ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.